Hi friends, welcome to my channel. నేను ఈరోజు మీషోలో తీసుకున్న sarees ఉతికిన తర్వాత రివ్యూ ఇస్తున్నానండి. ఇప్పుడు నేను కట్టుకున్న శారీ కూడా మీషోలోదే. టూ టైమ్స్ అలా ఉతికినాను. ఉతికిన తర్వాత ఎలా ఉందో చూడండి, కొత్త దానిలాగా ఉంది. అలాగే కొన్ని sarees కూడా చూపిస్తాను. ఇది పోచంపల్లి sarees. ఇది కూడా నేను మీషోలో తీసుకున్న sarees. చూడండి ఎంత బాగుందో. ఇది చెప్పాలంటే ఇది కూడా వన్ టైం ఉతికాను. చూడండి ఎంత బాగుందో, అలాగే ఉంది. ఎంత నీట్గా ఉందో. ఉతికిన తర్వాత కూడా ఏం షేడ్ అవ్వలేదు, ఏం కలర్ పోలేదు, బాగా నీట్గా ఉంది. ఇది ఇది పోచంపల్లి సారీ నాకు రెండు వేలు అలా పడింది. చూడండి, పళ్ళు వచ్చి గ్రీన్ కలర్లో ఉంది, శారీ వచ్చి ఆనియన్ కలర్ లైట్ పింక్ కలర్లో ఉంది. దీనికి బ్లౌజ్ వచ్చి మిషన్ వర్క్ వేయించాను. దీనికి బ్లౌజ్కి మ్యాచ్ అయ్యేలా చూడండి, ఏ హ్యాండ్కి ఆ హ్యాండ్కి మ్యాచ్ అయ్యేలాగా మిషన్ వర్క్ వేయించుకున్నాను. చాలా బాగుందండి ఈ శారీ. అలాగే ఇంకో కలర్ కాంబినేషన్ కూడా. అలాగే ఇంకొక శారీ, ఇది పింక్ కలరు. ఇది కూడా నేను మీషోలో తీసుకున్నాను. ఇది కూడా అన్నీ ఉతికిన తర్వాత రివ్యూ ఇస్తాను. చూడండి ఎంత బాగున్నాయో. ఉతికిన తర్వాత కూడా చాలా బాగున్నాయి. ఇది పింక్ కలరు, అక్కడక్కడ తణుకుల్లాగా వచ్చి డిజైన్ వచ్చింది చూడండి. బార్డర్ వచ్చి లైట్గా ఇది వచ్చింది, చిన్న బార్డర్ కట్టు. అలాగే దీంట్లోకి శారీ కూడా ఇది చాలా స్మూత్గా ఉంది, చాలా కలర్ఫుల్గా ఉంది. కలర్ కాంబినేషన్ కూడా కానీ చాలా బాగుంది, డిజైన్ కూడా కానీ. దీని బ్లౌజ్ చూపిస్తానండి. బ్లౌజ్ కూడా ఇలా వచ్చిందండి. దీనికి బ్లౌజ్ నేను ఇలా కుట్టించుకున్నాను, చిన్న హ్యాండ్స్ పెట్టి కుట్టించుకున్నాను. చాలా బాగున్నాయండి. అలాగే ఇంకొక శారీ వచ్చి తీసుకున్నాను. ఇది కూడా మీషోలోనే తీసుకున్నాను. ఇది కూడా చాలా బాగుంది. ఇదైతే టూ త్రీ టైమ్స్ వాష్ చేశాను, అయినా కానీ సూపర్గా ఉంది. క్వాలిటీ మటుకుము చాలా చాలా నచ్చిందండి. ఇది నాకు కలర్ఫుల్గా, కలర్ కాంబినేషన్ కూడా బాగుంది, అందుకనే తీసుకున్నాను నేను మీషోలో. చాలా బాగుందండి. చూడండి ఎంత బాగా వచ్చిందో. ఇది పళ్ళు అలా ఏం లేదు, శారీ అంతా ఒకటే రకంగా వచ్చింది. కొంచెం బార్డర్ చిన్నగా వచ్చింది, ఎక్కువ రాకన్నా. అలాగే బ్ల దీంట్లో బ్లౌజ్ వచ్చి ఇదండి. దీన్ని ఇలా ఇలా సింపుల్గా కుట్టించుకున్నాను, పైపింగ్ పట్టించి. ఇది కూడా చాలా బాగుందండి శారీ మటుకు, నాకు నచ్చిందండి. ఇది కూడా తీసుకున్నాను మీషోలో. మీషోలో క్వాలిటీ లేదంటారు కానీ చాలా బాగుంటాయండి sarees కూడా కానీ.
కొన్ని అలా అన్నీ అలానే ఉండవు, కొన్ని కొన్ని బాగుంటాయి కదా. ఇది కూడా నాకు నచ్చింది కాబట్టి ఇది తీసుకున్నాను. అలాగే ఇంకొక శారీ తీసుకున్నాను, గ్రీన్ కలరు. ఇది గ్రీన్ కలరు పట్టు టైప్ లాగా కొంచెం వచ్చింది. గ్రీన్ బా బార్డర్ వచ్చి వచ్చింది. అలాగే పళ్ళు పార్ట్ వచ్చి ఇది ఇది పళ్ళు అండి. ఇది శారీ మొత్తం ఇలా ఉంది, గ్రీన్ కలర్లో బార్డర్ వచ్చి. అలాగే ఇది కూడా చాలా బాగుంది. ఇది కూడా మీషోలోనే తీసుకున్నాను. అలాగే దీని బ్లౌజ్ వచ్చి three by four hands three by four hands పెట్టి కుట్టించుకున్నానండి. చాలా చాలా బాగుంది. హ్యాండ్స్ ఇలా కుట్టించుకున్నాను. తీసుకున్న sarees అన్నీ నాకు చాలా నచ్చాయండి. నాకు ఆఫర్బుల్ అనిపించింది. ప్లీజ్ అండి, మీకు నచ్చినట్లయితే ప్లీజ్ అండి లైక్ చేసి సబ్స్క్రైబ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.